ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి పేరు కిరణ్ కుమార్. అతనికి ఏ అరవై సంవత్సరాలు లేక డెబ్బై సంవత్సరాలు లేవు, కానీ తాను చనిపోయాడు. అలాగని ఏ అనారోగ్యంతో చనిపోలేదు. కిరణ్ కుమార్ గారి పట్టుమని ఇరవై ఎనిమిది సంవత్సరాలు కూడా లేవు. కానీ ఎందుకు చనిపోయాడు అనుకుంటున్నారా? హిస్టరీలోకి వెళ్తే
హాయ్ సార్, మీ పేరేం పేరు?
గంగనపల్లి వెంకట సుబ్బయ్య
ఎందుకు ఎందుకు మీ కుమారుడు ఈరోజు చనిపోయారంటే కారణం ఏమైంది చెప్పండి.
అని గుండెపోటు.
ఎందుకు ఎందుకు వచ్చింది గుండెపోటు?
నేను గత ఇరవై రెండేళ్ళ ఉండి మెడికల్ డిపార్ట్మెంట్ హెల్త్ అండ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతము రాష్ట్ర లెవెల్లో వెయ్యిన్ని ముప్పై మందిని ఇబ్బంది పెడుతుంది గవర్నమెంట్. అది సుప్రీంకోర్టు జీవోని, ఆ జీవోని, ఈ జీవోని వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ వస్తుంది. ఆ క్రమంలో నేను ఇంటి కూడా ఇల్లు మారడం జరిగింది. దానివల్ల ఉండే ఆయనకు చెప్పాలి ఎంతకాలం.
అంటే మీరు ఏ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు?
మెడికల్ డిపార్ట్మెంట్ హెల్త్ అండ్ వైద్య ఆరోగ్య వైద్య శాఖ.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు అక్కడ?
దాదాపు ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాము.
ఇరవై రెండు
ఓకే.
ఈ మాది సమస్య అని తెలిసే లోపల ఈ నెల నుంచి సఫర్ అయిపోయి తన కొడుకు ఆ మాదిరి హార్ట్ అటాక్ అయ్యి ఈ మాదిరి చనిపోయినాడు. దానివల్ల చాలా బాధాకరంగా ఉన్నాం మా ఫ్యామిలీ అంతా.
అంటే ఎప్పుడు తీశారు ఈ పోస్ట్ మీకు?
గత రెండు నెలల ఉండి
ఓకే. ఈ విషయం మీ కుమారునికి తెలిసిన వెంటనే ఆ బాధ తట్టుకోలేక హార్ట్ అటాక్తో చనిపోయాడు.
ఈ గవర్నమెంట్ స్టార్ట్ అయింది కానీ ఈ మధ్యకాలంలో వాళ్ళ కుమారుకి తెలియడం వల్ల హార్ట్ అటాక్ అయ్యి ఈ మాదిరి చనిపోయాడు. చాలా ఈ మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్ చాలా ముందు చూపు చూడాల్సిందిగా మనం గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. అది పరిస్థితి.
మీరు చెప్పండి ఒకటే మాటలో, మీరు మీ పోస్ట్ ఎంతమంది తీసేశారు స్టేట్ వైజ్గా?
దాదాపు వెయ్యి మంది.
వెయ్యి మంది తీసేశారా? సో మీరు దీని అంటే మీ జీవనాధారం మొత్తం దీని మీదనే?
మేము అంతా మేమంతా టీఎస్సీ ద్వారా వచ్చిన వాళ్ళమే కాబట్టి మాకు జీవనాధారం ఇది ఉద్యోగమే కదా, ఏం లేదు.
ఓకే. ఈరోజు మీరు కుమారుని కోల్పోయారు, చాలా బాధపడుతున్నారు మాకు తెలుస్తుంది. బట్ మీరు ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు మీ సైడ్ నుంచి?
ఏం ప్రభుత్వం అంటే అందరూ బాగుండాలి.
డిమాండ్ ఏం లేదు.
ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఉన్న న్యాయం చేయాలి, అందరూ ఉంది మళ్ళీ లోపలికి తీసుకోవాలి. ఆ కోర్టు జీవోని ఈ కోర్టు జీవోని మేము టాటాలు చెప్తుంది.
గవర్నమెంట్.
దయచేసి ఈ గవర్నమెంట్ అన్నా మంచిగా లోపలికి తీసుకుని అందరి కుటుంబాలు బాగా చేస్తుందని ఉన్నాను. నేను ఇంతకాలం నా కొడుకులు కానీ ఇంట్లో కానీ చెప్పలేదు. ఇప్పుడు చెప్పేదానికి మనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది
ఈరోజు మార్నింగ్ చనిపోయారా?
Morning seven thirty.
Okay, thank you. So ఇదండి, ఇదే ఏదైతే ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం ఈ గవర్నమెంట్ పోస్టులలో కాంట్రాక్ట్ పోస్టులు ఇరవై ఆరు సంవత్సరాలు చేస్తూ వాళ్ళు ఇప్పుడు ట్వంటీ సిక్స్ ఇయర్స్ తర్వాత వాళ్ళు తీసేయడం జరిగింది. సో దాని ద్వారా తన తండ్రి కొడుకు చెప్పుకోలేక ఈరోజు ఒక టూ డేస్ బ్యాక్ తెలియడం వల్ల అతను ఆ తెలిసిన విషయాన్ని జీర్ణించుకోలేక, మా నాన్న బాధపడుతున్నాడు, మేమేం చేయాలి, సో మా జీవనాధారం మా నాన్న పెడితేనే మేము బతుకుతాం అన్నట్టుగా అంత భావోద్వేగాన్ని వెళ్ళిపోయేసి ఈరోజు ఏం చేయాలో దిక్కుతోచక ఈరోజు అతను హార్ట్ అటాక్, ఆ బాధకు తట్టుకోలేక హార్ట్ అటాక్తో చనిపోయాడని మన వెంకట సుబ్బయ్య గారు చెప్తున్నారు. సో
తన తండ్రి వెంకట సుబ్బయ్య గారు మెడికల్ డిపార్ట్మెంట్లో ఇరవై ఆరు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ఉద్యోగంలో విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. రాత్రి పగలనే తేడా లేకుండా ఆసుపత్రిలోను మరియు one nought four, one nought eight వంటి సేవలకు ఇంటి దగ్గరకు వెళ్ళి ఎంతోమందికి ప్రాణాలు కాపాడి ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడిన దేవుడు లెక్క ప్రజలకు సేవ చేశారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఈ విధులు నిర్వహించేటటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను దాదాపు పదకొండు వందల మందిని విధుల నుంచి అనగా ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. ఇక్కడే దానితో పాటు వెంకట సుబ్బయ్య గారిని కూడా విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇక్కడే కిరణ్ కుమార్ చనిపోవడానికి మూల కారణం తన తండ్రి ఇరవై ఆరు సంవత్సరాలు అవుట్సోర్సింగ్గా ప్రభుత్వానికి మరియు ప్రజలకు సేవను అందించేందుకు గాను దానికి బదులుగా వారికి సర్వీసును చూసి వారి ఉద్యోగాలను రెగ్యులర్ చేయకపోగా వారిని విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడే కిరణ్ కుమార్ చనిపోవడానికి కారణం తన తండ్రి విధుల నుంచి తొలగించారని చెప్పి తనకు తెలిసిన రెండు రోజులకే తన తండ్రి పడుతున్నటువంటి బాధ చూడలేక, తన తండ్రి ఒక్కడే కుటుంబానికి జీవనాధారం కనుక తన తండ్రి పడుతు తన తండ్రికి ఎలా ఓదార్చాలో చెప్పే విధానం తెలియక తానులో తను కుంగిపోయి తాను హార్ట్అటాక్ గురై చనిపోవడం జరిగింది. ఒక పక్క తన భర్త యొక్క ఉద్యోగం పోయిందని తన భార్య పడే ఆ వేదన, ఒక పక్కన తన భర్త ఉద్యోగం కోల్పోయాడని, ఒక పక్క తన కొడుకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అల్లాడు ముద్దుగా పెంచుకున్నటువంటి కొడుకు చనిపోయాడని బాధ మరొక పక్క. ఆ తల్లి యొక్క ఆర్తనాదాలు ఎవరికి వినపడతాయి? ఆ తల్లి యొక్క బాధని, తన దుఃఖం నుండి ఆనందాన్ని ఎవరు భర్తీ చేయగలరు? మన రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే వెంకట సుబ్బయ్య గారికి ఉద్యోగాన్ని తిరిగి ఇప్పించగలమేమో, కానీ ఆ తల్లికి తండ్రికి తన కొడుకును తీసుకొని రాగలరా? రాలేరు, ఎప్పటికీ రాలేరు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమరిపై దయ ఉంచి తమ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకొని తన ఉద్యోగాన్ని తిరిగి తనను విధుల్లోకి నియమించాలని మనమందరం ఆకాంక్షిస్తాం.